తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వివిధ డిపోలో పనిచేసి పదవీ విరమణ పొందిన ఆర్టీసీ ఉద్యోగుల పరిస్థితి ప్రస్తుతం అత్యంత దయనీయంగా మారింది. దశాబ్దాల కాలం పాటు సంస్థ అభివృద్ధికి అహర్నిశలు శ్రమించిన తమకు రిటైర్మెంట్ తర్వాత రావాల్సిన హక్కుల కోసం పోరాడాల్సి రావడం దురదృష్టకరమని విశ్రాంత ఉద్యోగుల సారథ్య కమిటీ ఆవేదన వ్యక్తం చేస్తుంది. తమకు రావాల్సిన అన్ని రకాల బకాయిలను ప్రభుత్వం, ఆర్టీసీ యాజమాన్యం చెల్లించాలని, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రిటైర్డ్ ఉద్యోగులందరం కలిసి బస్సు భవన్ ముట్టడి కార్యక్రమాన్ని శాంతియుతంగా నిర్వహిస్తామని సారథ్య కమిటీ హెచ్చరించింది.
రిటైర్ అయిన ఉద్యోగులం రిటైర్ అయిన ఉద్యోగులకు సంబంధించి ఆర్టీసీలో రిటైర్ అయిన రోజుల్నే వాళ్ళకు రావాల్సినటువంటి బకాయిలన్నింటిని కూడా చెల్లించడం అనేది ఆనవాయితీ. కానీ రెండు వేల పదిహేడు నుండి ఇప్పటి వరకు చూసుకుంటే ఆర్టీసీలో రిటైర్ అయినటువంటి ఉద్యోగులకు సరైన సెటిల్మెంట్లు ఇవ్వకుండా బకాయిలుగా పేరుకుపోయి ఈరోజు రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ వరకు రిటైర్ అయిన వారికి ఏ రోజు ఎలాంటి బకాయిలు సరైన సమయానికి అందక కుటుంబాలన్నీ చిన్నాభిన్నమైనవి. ఎందుకంటే ఆర్టీసీలో పనిచేసినటువంటి ఉద్యోగులందరూ చాలా చిన్న జీతాలతోని పనిచేసేవాళ్ళు.
పాసుకంటి మనోహర్, ఆర్టీసీ విశ్రాంత ఉద్యోగి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ మీడియా ద్వారా ప్రభుత్వము ఆర్టీసీ కార్మికుల కార్మికుల మీద కనువిప్పు కలిగి రెండు వేల పదిహేడు నుంచి రావాల్సిన ఆర్టీసీ కార్మికుల బకాయిలు వెంటనే చెల్లించాలి. మాకు పీఎఫ్ పెన్షన్ లేదు, ఏ రకమైన పెన్షన్ లేదు. మరి ఆర్టీసీ కార్మికులు న్యాయపరంగా రావాల్సినటువంటి డబ్బులు దాదాపు ఎనిమిది తొమ్మిది సంవత్సరాల నుంచి డబ్బులు రాక నానా అవస్థలు పడి తిండి లేక తిప్పలు లేక ఘోరమైన పరిస్థితి ఉన్నది. మా రాష్ట్ర కమిటీ ఏదైతే నిర్ణయం తీసుకుంటా ఉన్నామో ఇదే పరిస్థితి ఏ డిపార్ట్మెంట్లో ఉన్నదో లేదు కానీ మరి మేము తెలంగాణ ఉద్యమంలో ప్రత్యక్షంగా పాల్గొని ఇప్పుడు కూడా కేసులో తిరుగుతా ఉన్నాం, ఇంకా స్టిల్ ఇప్పటివరకు కేసులో తిరుగుతూ ఉన్నాం ఆర్టీసీ కార్మికులు. మరి ఇప్పుడు మా బ్రతుకులు ఎట్లయిపోయినాయంటే పెనం మీద రొట్టె పొయ్యిలో పడ్డట్టు అయిపోయింది. ఆర్టీసీ కార్మికులు అందరం కూడా ఏకముక్త కంఠంతో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మేనిఫెస్టోకు మేము ఆకర్షితులమై అందరం కూడా కాంగ్రెస్.